హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. ఈరోజు మార్నింగే బ్రేక్ఫాస్ట్కి ఇడ్లీ పెడుతున్నాను. ఇడ్లీ పెట్టేటప్పుడు నిన్న శనగలు అయితే నానబెట్టాను కదండి, దేవుడికి ప్రసాదం పెట్టడానికి కొంచెం ఎక్కువే నానబెట్టేశాను అనమాట. సో అందుకని ఈరోజు ఇడ్లీ పెట్టేటప్పుడు కొంచెం వాటర్లో ఉప్పు అలాగే శనగలు వేసేసి పైన అయితే ఇడ్లీ రేకులు పెట్టేశాను. ఎలాగో ఇడ్లీ కుక్ అవడానికి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుంది కదా, ఈ లోపు శనగలు కూడా కుక్ అవుతాయి అనమాట. సపరేట్గా కుక్ చేస్తే ఎలాగో కొంచెం గ్యాస్ వేస్ట్ అవుతుంది కదా, అందుకని మ్యాక్సిమం ఎప్పుడైనా ఉడికించే ఉంటే ఇలా ఇడ్లీ పాత్రలో వేస్తూ ఉంటాను. ఇది ఎప్పటి నుంచి అలవాటు అంటే అమ్మ ఇడ్లీ పెట్టేటప్పుడు చట్నీకి మిరపకాయలు వేరేగా వేపకుండా అందులోనే వేసేది అనమాట ఇడ్లీ పాత్రలో. అప్పుడు ఉడికిపోతాయి కదా, అవి చట్నీలో వేసేవారు. ఉడికించిన దానికి వేపిన దానికి చట్నీ డిఫరెంట్ ఉంటుందిలేండి టేస్ట్. కాకపోతే అది కూడా ఎప్పుడైనా మనకి టైం లేనప్పుడు చేసుకోవచ్చు అలా కూడా. ఇంట్లో కూరగాయలు లేనప్పుడు మ్యాక్సిమం పప్పుచారు పెడుతూ ఉంటాను. సో ఈరోజు అయితే ఇడ్లీ కోసం పెడుతున్నాను లేండి పప్పుచారు అయితే. ఇడ్లీ పెట్టాను కదా, సో అందుకని పప్పుచారుతో తింటే బాగుంటుంది కాంబినేషన్. చాలా రోజులైంది అలా తిని, అందుకని చెప్పి పొద్దున్నే ఇంకా మధ్యాహ్నం లంచ్లోకి అలాగే పొద్దున్న ఇడ్లీలోకి కూడా పప్పుచారు చేస్తున్నాను అనమాట. చాలామంది కూరగాయలు లేవని బోల్డంత టెన్షన్ పడిపోతూ ఉంటారు. అలా టెన్షన్ పడాల్సిన అవసరం లేదండి. మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్లో చాలా రకాల వంటలు చేస్తూ ఉంటారు కూరగాయలు లేకపోయినా సరే. మేము కూడా అంతే, ఒక్కొక్కసారి ఇలా పప్పుచారు చేస్తూ ఉంటాను. లేదంటే ఖచ్చితంగా ఇంట్లో ఆనియన్స్ ఉంటాయి కాబట్టి ఉల్లిపాయ పులుసు అయినా పెడతాను. సో పొట్టకైతే చాలా హాయిగా ఉంటాయి ఇవి అనిపిస్తుంది, వాటిలో ఏముంటుందిలే అని చెప్పి. పప్పు అయితే చాలా హెల్దీ అందరికీ తెలిసిందే. ఇంకా ఆనియన్ అయితే డైలీ కూరలో ఉండాల్సిందే. సో అలా కూడా బాగుంటుంది. ఎప్పుడైనా కూరగాయలు లేకపోతే ట్రై చేయండి. మ్యాక్సిమం అందరూ చేస్తారు అనుకుంటున్నాను. ఏమో ఇప్పుడైతే వినట్లేదు రీసెంట్ టైమ్స్లో. వెరైటీ వెరైటీ కర్రీస్ అయితే వింటున్నాను కానీ ఈ పేర్లు అయితే వినట్లేదు. ఈ పప్పుచారు కానీ ఈ ఉల్లిపాయ పులుసు కానీ వినట్లేదు. ఎక్కువగా సాంబార్లు, మసాలా కర్రీస్ ఇవే వింటున్నాము ఎక్కడ చూసినా. ఇంకా పప్పుచారు ప్రాసెస్ ఏంటో చూసేద్దాము. ఫస్ట్ అయితే కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాను. తర్వాత తాలింపులు అనమాట. ఆవాలు, జీలకర్ర, ధనియాలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, కొన్ని మెంతులు కూడా యాడ్ చేశానండి. మనకి జనరల్గా ఫ్రైస్కి వేరేగా ఉంటుంది తాలింపు, అలాగే పప్పుచారు సాంబార్లకి వేరేగా ఉంటుంది. సో అది గమనించుకోవాలంతే. ఆల్రెడీ అందులో పప్పు ఉంటుంది కాబట్టి ఇంకా పప్పులు వేయాల్సిన అవసరమే లేదు. సో ఇవన్నీ వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొంచెం పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్న ఒక రెండు ఆనియన్స్ కట్ చేశానండి. పప్పుచారులో ఇంకేం వేయట్లేదు కదా, సో అందుకని రెండు ఆనియన్స్ కట్ చేశాను. అలాగే నాలుగు పచ్చిమిర్చి కట్ చేశాను. సాంబార్లో అయితే అన్ని రకాల కూరగాయలు వేస్తాము, పప్పుచారులో అయితే అన్ని వేయక్కర్లేదు. ఓన్లీ ఆనియన్స్, టమాటోస్ ఉన్నా వేసుకోవచ్చండి. టమాటోస్ కూడా లేవు ఇంట్లో, అందుకని ఆనియన్సే వేసాను. ఇంకా అవి కొంచెం ఫ్రై అవుతూ ఉంటాయి. ఇందాక ఇడ్లీ పాత్రలో అయితే శనగలు వేసాను కదండి, శనగలు అయితే బాగా ఉడికిపోయాయి. ఒక్కొక్కసారి ఉడకవు అనమాట, మనం డైరెక్ట్గా వేస్తే ఉడకవు అనుకోండి. ఆల్రెడీ నాని కదా, ఒక నైట్ అంతా నాని కాబట్టి ఫాస్ట్గానే ఉడికిపోతాయి. సో మెత్తగా ఉడికిపోయాయి. ఇంకా వాటిని స్ట్రెయిన్ చేసేసి పిల్లలకి తినడానికి ఇస్తానమాట. స్నాక్లో తింటారు వాళ్ళైతే.
ఈరోజు పిల్లలకి హాలిడే అనమాట, సెకండ్ సాటర్డే. సో ఇంట్లోనే ఉంటారు కాబట్టి మధ్య మధ్యలో ఏదో ఒకటి అడుగుతూ ఉంటారనమాట. అస్తమాను ఫ్రిడ్జ్ దగ్గరికి వస్తూనే ఉంటారు ఏవో ఒకటి వెతుక్కోవడానికి. సో అలా అడిగినప్పుడల్లా ఇక్కడ టేబుల్ మీద పెడతానమాట. వాళ్ళకి ఆకలేసినప్పుడు తీసుకొని తింటారనమాట. ఇంకా ఆనియన్స్ ఫ్రై అయిపోయాయి కదా, ఇప్పుడు ముందుగా ఉడికించి పెట్టుకున్నాను కదా ఆ పప్పు అయితే మెత్తగానే ఉడికిపోయిందండి, స్టార్టింగ్లో చూపించాను కదా. సో ఇంకా నేను పప్పు గుత్తితో ఏం మెదపలేదనమాట. ఇంకా అలాగే కొంచెం వాటర్ యాడ్ చేశాను, కొంచెం గట్టిగా ఉందని చెప్పి. అంటే వాటర్ ఎగ్జాక్ట్గా వేసానండి. ఉడికిపోయిన తర్వాత కూడా ఇంకా సరిపోయిందిలేండి, మాడిపోలేదు, ఎగ్జాక్ట్గా వేసాను కదా, మెత్తగా ఉడికిందనమాట. ఇంకా అందులో కొంచెం వాటర్ వేసి మిక్స్ చేసుకొని ఈ ఆనియన్స్లో వేసేసాను. తర్వాత చింతపండు ముందే నానబెట్టి పెట్టుకున్నానండి, చింతపండు రసం కూడా పిప్పి తీసేసి వేసేసుకున్నాను. ఒకసారి అయితే ఇలా మిక్స్ చేసుకొని మనకి కావాల్సిన వాటర్, మనకి పప్పుచారు ఎంత క్వాంటిటీ కావాలో దానికి తగ్గట్టుగా వేసుకోవాలి వాటర్. పప్పుచారు కొంచెం చిక్కగా కంటే పలుచగా ఉంటేనే బాగుంటుందండి. పప్పు క్వాంటిటీ తక్కువ ఉండాలి, వాటర్ క్వాంటిటీ ఎక్కువ ఉంటే బాగుంటుంది. పప్పుచారుకి కావాలంటే పోపు ముందు పెట్టుకోవచ్చు, తర్వాత కూడా పెట్టుకోవచ్చు. నేనైతే ముందే పెట్టేశానండి, ఇంక తర్వాత పెట్టాల్సిన అవసరం లేదనమాట. సో బ్రేక్ఫాస్ట్లోకి కదా అందుకని చెప్పి ముందే పెట్టేశాను. లంచ్లోకి అయితే నిదానంగా తర్వాత పెడతానమాట, పప్పుచారు అంతా అయిపోయిన తర్వాత. సో ఎలా పెట్టుకున్నా బాగుంటుందండి టేస్ట్ అయితే. ఇంకా తర్వాత కొంచెం పసుపు, అలాగే ఒక స్పూన్ వరకు కారం యాడ్ చేస్తున్నాను, మంచి కలర్ కోసం అనమాట. ఇంకా మనం ఎక్స్ట్రా పౌడర్స్ ఏమీ యాడ్ చేయట్లేదు కాబట్టి ఇవే మంచి కలర్స్ని ఇస్తాయి, పసుపు కారం. తర్వాత టేస్ట్కి సరిపడా ఉప్పు కూడా యాడ్ చేస్తున్నాను. ఇక్కడ నేను కల్లుప్పు యూస్ చేస్తానండి మ్యాక్సిమం, లేదంటే ఈ మధ్య పింక్ సాల్ట్ కూడా తీసుకున్నాను, అది కూడా యూస్ చేస్తున్నాను. ఏది హెల్దీ అనిపిస్తే అది యూస్ చేయడానికి ట్రై చేస్తాను. కాస్ట్లో పెద్ద వేరియేషన్ అంటూ ఏమీ ఉండట్లేదు, అందుకని చెప్పి అది తీసుకున్నాను. పప్పు యాడ్ చేసాం కదండి, కొంచెం ఉండల్లా ఉందన్నమాట. సో బాగా కలిసేలా మిక్స్ చేసుకున్నాను ఉండలు లేకుండా. తర్వాత మూత పెట్టేసుకొని ఒక ఇరవై నిమిషాల వరకు మరిగించుకుంటే సరిపోతుంది, మనకి పప్పుచారు రెడీ అయిపోతుంది. పెద్ద ప్రాసెస్ ఏమీ కాదు, సింపుల్గానే చేసుకోవచ్చు. అలాగే టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. పప్పుచారు ఇంకా ఆల్మోస్ట్ అయిపోయినట్టే, మంచి కలర్ కూడా వచ్చింది కదా. సో మా ఇంట్లో పప్పుచారు చేసినప్పుడల్లా ఎక్కువ క్వాంటిటీలో చేసేదనమాట అమ్మ. ఆ నెక్స్ట్ డే కూడా ఫ్రిడ్జ్లో పెట్టి ఉంచేవాళ్ళం అనమాట, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో వేసుకోవచ్చు అని చెప్పి. మ్యాక్సిమం ఇడ్లీ చేసినప్పుడల్లా ఈ పప్పుచారుని తినేదాన్ని అనమాట నేనైతే. అప్పటి వరకు ఎండగానే ఉంది, సడన్గా అయితే వర్షం స్టార్ట్ అయిందండి. మా వాళ్ళకైతే హాలిడే అని చెప్పాను కదండి. సో మా వాడు మంచం మీద పడుకొని టీవీ చూస్తున్నాడు అనమాట. బ్రేక్ఫాస్ట్ చేస్తారు ఇద్దరు. ఇంకా ఆద్య అయితే ఇక్కడ వర్షం పడుతుంది కదా, చెప్పులు తడిచిపోతున్నాయమ్మా అని చెప్పి వెళ్దామని ట్రై చేస్తుంది. సో పిల్లలు ఏదో ఒక రకంగా వానలో తడవడానికే చూస్తారు కదా, పిల్లలకి సరదా కదా. సో నువ్వు వద్దు అని చెప్తున్నాను అనమాట, ఇక్కడి నుంచి చూడు అంటున్నాను. ఇంకా తర్వాత ఈరోజు సాటర్డే కదండి, పూజ అయితే చేసేసుకున్నాను అనమాట. మొన్న తిరుపతి వెళ్ళినప్పుడు ధూప్ స్టిక్స్ తెచ్చుకున్నాను కదా, సో అయితే చందనం ధూప్ ధూప్ స్టిక్స్ అనమాట. చాలా బాగుంది స్మెల్ అయితే. సో లాస్ట్ వీక్ కూడా వెలిగించాను.
ఫ్రైడేస్ ఎలాగో ధూపం వేస్తున్నాను కాబట్టి ధూప్ స్టిక్స్ అయితే యూజ్ చేయట్లేదు, సాటర్డేస్ మాత్రం యూజ్ చేస్తాను అనమాట. ఇంకా పూజ అయిపోయిన తర్వాత బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాను. ఇంకా పప్పుచారు అయితే ఇందాక మూత పెట్టి ఉంచాను కదా, సో మనకి వేసిన ప్రతిసారి కలుపుకుంటూ వేసుకోవడం బెటర్, ఎందుకంటే పప్పు అడుక్కెళ్ళిపోతుంది కదా, పైన వాటర్లా తేలుతుంది అనమాట. సో అందుకని మిక్స్ చేసుకుంటే మొత్తం అన్నీ కలుస్తాయి. ఇంక ఇడ్లీలో అయితే సర్వ్ చేసుకుంటున్నాను నేను. సో ఇడ్లీలో వేసిన తర్వాత వెంటనే తినకుండా ఒక పది నిమిషాలు ఆగి తింటే ఇడ్లీలో బాగా నానుతుందనమాట పప్పుచారు, బాగుంటుంది టేస్ట్. సో ఒక పది నిమిషాలు అయిన తర్వాత నేను బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాను అనమాట. ఇంకా చట్నీ చేయలేదా అంటే చట్నీ కూడా చేసామండి, ఎందుకంటే అందరూ తినరు అనమాట. సో అందరి టేస్ట్లు ఒకేలా ఉండవు కదా, నేను పిల్లలైతే తింటాం కానీ మిగిలిన వాళ్ళు తినరు అనమాట. సో వాళ్ళ కోసమైనా చట్నీ ఉండాలి. సో వాళ్ళకి చట్నీ చేసాము, మేమైతే సాంబార్ వేసుకుని తిన్నాం అనమాట. ఇక్కడ నేను కూర్చున్నది చిన్న కుర్చీ అనమాట. ఇది ఆద్యకి భరత్ కోసం అని చెప్పి కొన్నాము. వాళ్ళు అసలు కూర్చోరు, ఎక్కువగా నేనే కూర్చుంటూ ఉంటాను ఈ కుర్చీలో. ఈ చిన్న కుర్చీలో కూర్చుంటే ఎందుకు కంఫర్ట్గా ఉంటుందన్నమాట. సో నాకు నచ్చుతుంది, అందుకని అందులోనే కూర్చుంటాను. ఇంకా పప్పుచారులోకి కాంబినేషన్గా రెండు క్యారెట్లు ఒక బీట్రూట్ ఉంటే వాటిని ఇలా ఫ్రై పెట్టామన్నమాట.
సో శారీ అయితే తీసుకున్నాను అనమాట. శారీ నేను కట్టుకోవడానికి కాదు, సో అమ్మవారికి పెట్టడం కోసం తీసుకున్నాను. ఇప్పుడు వస్తుంది కదా జిమ్మిచ్చే ఫ్యాబ్రిక్, సో ఆ ఫ్యాబ్రిక్లోని ఈ టైప్ ఆఫ్ శారీ తీసుకున్నాను అనమాట. ఇది వచ్చేసి కాస్ట్ అయితే థర్టీన్ థర్టీ అలా పడింది అనమాట. చిన్న బార్డర్ వచ్చింది, సో సింపుల్గా ఉందని చెప్పి ఇలా తీసుకున్నాను. ఇదైతే దేవుడి దగ్గర పెట్టడానికి తీసుకున్నాను, కట్టుకోవడానికి అయితే తీసుకోలేదు శారీ. నా దగ్గర ఉన్నవి చాలా చీరలు ఉన్నాయి కాబట్టి ఏదో ఒకటి కట్టేసుకుంటాను. ఇది మాత్రం పెట్టడానికి తీసుకున్నాను. ఈ కలర్ అయితే నా దగ్గర లేదనమాట, సో అందుకని చెప్పి ఈ కలర్ తీసుకున్నాను. బాగుంది ఫ్యాబ్రిక్ కూడా, స్మూత్గా ఉంది. సో చూడాలి, తర్వాత స్టిచ్ చేయించుకుంటాను పెట్టిన తర్వాత.
లాస్ట్ ఇయర్ అయితే మూడు చీరలు తీసుకున్నాను, అమ్మవారికి కట్టడానికి ఒకటి, అలాగే పెట్టడానికి ఒకటి, నేను కట్టుకోవడానికి ఒకటి. సో అంత బడ్జెట్ ఈసారి లేదనమాట. సో అందుకని ఓన్లీ అమ్మవారికి పెట్టడానికే తీసుకున్నాను. కట్టడానికి అయితే ఒక చీర ఇంట్లో ఉందండి, సో అది కడదాం అనుకుంటున్నాను. ఎవ్రీ ఇయర్ ఒకేలా చేయాలంటే చేయలేము కదా, సో మనం ఓపికను బట్టే చేసుకోవాలి. సో అందుకని ఈసారి ఒకటే తీసుకున్నాను. ఇంకా పిల్లలకైతే స్నాక్ చేస్తున్నాను అనమాట. ఇది మైదా పిండి ఒక కప్ వరకు తీసుకున్నాను. దాంట్లోనే కొంచెం సాల్ట్, కొంచెం ఆయిల్ వేసేసి మిక్స్ చేసుకున్నాను. తర్వాత వాటర్ యాడ్ చేసి ముద్దలా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ యాక్చువల్గా నేను చేద్దామనుకున్న స్నాక్ ఏంటంటే సమోసా అనమాట. సో ట్రై చేస్తున్నాను, ఫస్ట్ టైం చేస్తున్నాను యాక్చువల్గా. డీప్ ఫ్రై ఐటమ్స్ని చాలా తక్కువగా చేస్తూ ఉంటానండి నేను, అందుకనే చేయను అనమాట మ్యాక్సిమం. తర్వాత ఇక్కడైతే ఒక పెద్ద సైజ్ ఆనియన్ ఒకటి కట్ చేసుకున్నాను. దాంట్లోనే కొంచెం కారం, ఉప్పు, కొంచెం ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి, ఒక హాఫ్ స్పూన్ వరకు గరం మసాలా ఉంటే యాడ్ చేశాను. మొత్తం అన్నీ బాగా కలిసేలా మిక్స్ చేసుకోవాలి.
నేను సమోసా అనమాట. సో అందుకని ఆనియన్స్ అన్నీ మిక్స్ చేసుకున్నాను. యాక్చువల్గా ఇంట్లో మైదా ఉందండి, ఒకసారి దేనికో తెప్పించాను అనమాట. సో అది అలాగే ఉండిపోతుందని చెప్పి ఫ్రిడ్జ్లో పెట్టాను, బాగానే ఉంది. సో అందుకని ఈరోజు యూజ్ చేద్దామని చెప్పి తీసాను అనమాట, ఎలాగో స్నాక్ టైం పిల్లలకి అని చెప్పి. ఇంకా కొంచెం మైదా పిండిలో అంటే ఒక స్పూన్ తీసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని కొంచెం పేస్ట్లా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా పిండిని, పిండిని చిన్న చిన్న బాల్స్లా చేసుకొని ఇలా కొంచెం పొడుగ్గా ఒత్తుకోండి, రౌండ్గా కాకుండా. తర్వాత హాఫ్కి కట్ చేసుకోవాలి. హాఫ్కి కట్ చేసుకున్న దాన్ని ఆ హాఫ్ని తీసుకొని ఇలా ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. మనకి సమోసాలో డిఫరెంట్ డిఫరెంట్గా ఫోల్డ్ చేసుకోవచ్చు, కాకపోతే నేను ఇలా ఫోల్డ్ చేస్తున్నాను, ఇలా కూడా చేసుకోవచ్చు. ఇంక పైన అయితే మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా పేస్ట్, ఆ పేస్ట్ని కొంచెం ఉంచేసి ఇలా స్టిక్ చేసుకోవాలన్నమాట. అప్పుడు బాగా అతుక్కుంటుంది. రెండు వైపులా స్టిక్ చేసుకొని ఒకవైపు ఓపెన్ ఉంటే ఆ ఓపెన్లో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్స్ అవన్నీ, దాన్ని ఒక స్పూన్ తీసుకొని వేసుకోవాలన్నమాట, మనకి ఎంత సరిపోతే అంత. తర్వాత చుట్టూరు మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా పిండిని, మైదా పిండిలో వాటర్ వేసేసి దాన్ని చుట్టూరు కొంచెం ఇలా స్టిక్ అయ్యేలాగా పెట్టుకుంటే సరిపోతుంది. మనకి ఈ షేప్ వస్తుందన్నమాట. సమోసాని డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్లో చేస్తారండి. నాకు ఆ షేప్ అయితే ఇలా కాదు, వేరే ప్రాసెస్లో చేయాలి ఎగ్జాక్ట్ షేప్ అయితే. సో అందుకని నేను జనరల్గా అప్పటికప్పుడు వేసేస్తున్నాను కాబట్టి పిండితోటి ఇలా చేశాను అనమాట. ఇలా చేసుకున్న బాగుంటుంది, టేస్ట్ అయితే అదే వస్తుంది, షేప్ మారుతుంది కానీ. పిండి కొంచెం పలచగా కలుపుకున్నాను అనమాట. నేను కలిపేటప్పుడు కొంచెం వాటర్ ఎక్కువ అయ్యాయి, అందుకనే చెప్పి షేప్ ఎగ్జాక్ట్గా రాలేదనమాట. సో వేరే ప్రాసెస్లో కూడా చేసుకోవచ్చు. సో నేను డైరెక్ట్గా ఇలా కూడా చేద్దాము, ఇలా అయినా బాగుంటుంది కదా అని చెప్పి చేశాను. కానీ సో పిండి లూజ్ అవడం వల్ల అలా అయింది. ఇంకా మా వాళ్ళు అయితే స్నాక్స్ కోసం వెయిటింగ్ అనమాట. మా పిల్లలకి ఎప్పుడు చేయంది ఏదైనా కొత్త స్నాక్స్ చేశాను అనుకోండి, అది అయ్యేంత వరకు నా పక్కన నుంచుంటారనమాట. భరత్ చూసారు కదా, నా పక్కనే నుంచున్నాడు, ఆద్య కూడా వచ్చింది. ఫస్ట్ నాకివ్వమ్మ నాకివ్వమ్మ అంటున్నారనమాట ఇద్దరు. సో వేగాలరా, టైం పడుతుందిరా అని చెప్తున్నాను అనమాట. వాళ్ళకి యాక్చువల్గా సమోసా అని తెలియదు అనమాట. లేదంటే సమోసా ఇలా ఉంటుంది కదమ్మా, ఇలా ఉంది అని అడుగుతారు నన్ను. సో సమోసా అని చెప్పలేదు నేను, జస్ట్ స్నాక్ అని చెప్పాను అంతే, లేదంటే నా పని అయిపోతుంది. సో ఇదండి ఈరోజు వీడియో, ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మీలో ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తున్నట్లయితే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.